నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ నా వందనములు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం ద్వారా స్థిరపరచబడాలని ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము యోహాను సువార్త 14వ అధ్యాయము 16వ వచనం. నేను తండ్రిని వేడుకొందును, మీ యొద్ద ఎల్లప్పుడూ నుండుటకే ఆయన వేరొక ఆదరణకర్తను అనగా సత్యస్వరూపియగు ఆత్మను మీకు అనుగ్రహించును. ప్రియా దేవుని బిడ్డలారా, నేను తండ్రిని వేడుకొందును. ఎవరైతే క్రీస్తును మనస్ఫూర్తిగా ప్రేమిస్తారో, ఎవరైతే ఆయన వాక్యం పట్ల శ్రద్ధాభక్తులను చూపుతారో వారికి ఆదరణకర్తను అనుగ్రహించుమని యేసు తండ్రిని వేడుకుంటాడు. ఇది ఒకనాటితో ఆగిపోయేది కాదు. ఆయన పట్ల ప్రేమను, విధేయతను సర్వదా చూపుతూనే ఉండాలి. ఆదరణకర్త. యేసు పరిశుద్ధాత్మ వేరొక ఆదరణకర్తగా అభివర్ణించాడు. దీనికి గ్రీకు పదం పెరాక్లీటస్, అన్ని విధాలా సహాయపడేవాడు అని దీని అర్థం. ఈ మాటలకు పలు అర్థాలున్నాయి. బలపరిచేవాడు, ఉపదేశకుడు, సహాయకుడు, హితోపదేశి, ఉత్తరవాది, హితుడు, మిత్రుడు. వేరొక అనే పదానికి కూడా విశిష్టార్థం ఉన్నది. గ్రీకు ఎలాస్ ఏకజాతికి చెందిన మరొకటి అనే అర్థం. వేరే రకంగా వచ్చినది గ్రీకు హెటరాస్ కాదు. దీని ప్రకారం క్రీస్తు ఈ లోకంలో చేసిన దానిని కొనసాగించేవాడే పరిశుద్ధాత్మ అని అర్థం. వేరొక ఆదరణకర్తను పంపిస్తాను అని యేసు వాగ్దానం చేశాడు. యేసు తన శిష్యులతో ఉన్నప్పుడు ఏదైతే చేశాడో దాన్ని పరిశుద్ధాత్మ కూడా చేస్తాడు. పరిశుద్ధాత్మ వారితో కూడా ఉండి వారికి సహాయం చేస్తూ వారిని బలపరుస్తూ ఉంటాడు. వారి జీవితాలకు ఉపకరించే యథార్థమైన సంగతులను బోధిస్తాడు. కష్టకాలంలో ఆదరిస్తాడు. వారి కోసం విజ్ఞాపన ప్రార్థనలు చేస్తాడు. వారి క్షేమాన్ని ఆకాంక్షించే స్నేహితుడుగా ఉంటాడు. వారితో కలకాలం జీవిస్తాడు. పెరాక్లిటాస్ అనే పదం మొదటి యోహాను సువార్త 2:1 యేసుకు ఆపాదిత్యమయ్యింది. తద్వారా యేసు మన సహాయకుడు, పరలోకంలో మన కోసం విజ్ఞాపన చేసేవాడు. అదేవిధంగా పరిశుద్ధాత్మ కూడా ఈ లోకంలో మనలో ఉండి మనకు సహాయం చేస్తూ మన కోసం విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. సత్యస్వరూపియగు ఆత్మ. పరిశుద్ధాత్మను సత్యస్వరూపి అయిన ఆత్మని అభివర్ణించారు.
ఈ ఆత్మ యేసు ఆత్మ. యేసు సత్యం గనుక పరిశుద్ధాత్మకు ఆ పేరు వచ్చింది. అందువల్ల ఆత్మ సత్యం నిమిత్తం సాక్ష్యం పలుకుతాడు. సత్యానికి సంబంధించిన జ్ఞానోదయాన్ని కలిగిస్తూ ఆ సత్యాన్ని ఎరుకపరుస్తాడు. విశ్వాసులను సత్య మార్గంలో నడిపిస్తాడు. కలిసి ఉండటం కోసం, ప్రేమ కోసం సత్యాన్ని విస్మరించడం మంచిది కాదు. ఇలా చేయడం వల్ల తమలో సత్యస్వరూపి అయిన ఆత్మ ఉన్నదని చెప్పుకోవడం అబద్ధమే అవుతుంది. సత్యాన్ని విస్మరించిన సంఘం సంఘం అనిపించుకోదు. సత్యం పట్ల సరి అయిన విశ్వాసం లేకపోయినా, శ్రద్ధ వహించకపోయినా పరిశుద్ధాత్మ ఆదరణకర్తలాగా వారికి ఉపకరించడు. ఆత్మతోనూ సత్యముతోనూ ఎవరైతే ప్రభువుని సేవిస్తారో వారికే ఆయన లభ్యమవుతాడు. ఇట్లు మీ సహోదరి భాగ్యం. మరణాత షలోం. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thanks for watching.